నమస్తే అండి. ఈరోజు సేమియా వడలు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ సేమియా తీసుకుని నీళ్ళలో ఉడికించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా ఉడికించడం వల్ల దాంట్లోని జిగురు అంతా పోయి మనకేం చేయదు అనమాట. ఒక హాఫ్ కప్పు పల్లీలు వేయించేసి మెత్తగా పై పొట్టు తీసుకుని దంచేసి పక్కన పెట్టేసుకోండి. ఒక స్పూన్ సగ్గుబియ్యం, పెద్ద సగ్గుబియ్యం ఉంటాయి కదా, పెద్ద సగ్గుబియ్యం కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. రుచికి సరిపడా కారం. ఉడికిపోయిందండి, ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇది బ్యాంబినో వాళ్ళు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఇంట్లో డెమో చేసి చూపించారండి. సేమియా వడలు, పులిహోర, బిర్యానీ, లడ్డు ఇవన్నీ అన్నమాట. అప్పటి నుంచి ఎప్పుడూ ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇలా స్ట్రైనర్లో వడకపెట్టేసుకుని వెంటనే చల్లనీళ్ళు పోసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే సేమియా అంటుకోదన్నమాట, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా చల్లారనిచ్చి పక్కన పెట్టేసుకుని పులిహోరకైనా ఇదే, బిర్యానీకి కూడా ఇలాగే ముందు సేమియా ఉడికించి వాచేసుకుంటే మీరు రైస్ లాగా పొడి పొడిలా ఉంటుందన్నమాట. ఇది ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకుని మీకు బాగా సేమియా ఎక్కువ బాగా కావాలి అంటే కొంచెం సేమియా కూడా వేసుకోండి. నేను సేమియా క్వాంటిటీ కొంచెం తగ్గించాను ఈసారి. ఒక పెద్ద ఆలు ఉడకపెట్టుకుని పక్కన పెట్టేసుకున్నా. ముందుగా ఒక్కొక్కటి వేసుకుని కలుపుకోవాలి. బాండీలో నూనె వేడవుతుంది. ఇప్పుడు ఇందులో సగ్గుబియ్యం, ఇది నైలాన్ సగ్గుబియ్యం కన్నా కొంచెం పెద్ద సగ్గుబియ్యమే బాగుంటాయి అన్నమాట. నైలాన్ సగ్గుబియ్యం వద్దండి. మీకు బంగాళదుంప ఉడికించి వేసుకోవచ్చు, లేకపోతే ఇలా పీల్ చేసి తురిమేసి కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగు, అల్లం, జీలకర్ర, సాల్ట్ నేను ఒక హాఫ్ పావు స్పూన్ ఏమో బ్లాక్ సాల్ట్ వేసానండి, టేస్ట్ బాగుంటుంది. కారం పచ్చిమిరపకాయల కారం ఎక్కువ సరిపోదు అనిపిస్తే ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకోండి. అన్నీ మొత్తం పిసికినట్టు కలుపుకూడదండి, అలా అద్దినట్టు కలుపుకోవాలి. ఎందుకంటే సేమియా పేస్ట్ అయిపోతుంది లేకపోతే.
మీకు కొంచెం తడిగా తడి ఎక్కువైంది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఒక హాఫ్ స్పూన్ కానీ ఫుల్ స్పూన్ కానీ వరిపిండి వేసుకోండి. వరిపిండి కానీ మన బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ కూడా వేసుకుంటే పై పైన కరకరలాడుతూ వస్తుంది. ఇదంతా పేస్ట్ కదా, కొంచెం ముద్దగా ఉంటుంది. లేదంటే ఇవన్నీ లేని వాళ్ళు మనం ఓట్స్లో ముంచి కూడా వేసుకోవచ్చు. బ్రెడ్ పొడి, ఓట్స్ వాటిలో కూడా అద్దుకుని వేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో కాదు, కాస్త హై ఫ్లేమ్లోనే వేయించండి. అంతే అండి, టేస్టీ టేస్టీ సేమియా వడలు రెడీ అయిపోయి కరకరలాడుతూ బాగుంటాయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి. చూసారా ఎంత టేస్టీగా ఉంటాయో. కరకరలాడే సేమియా వడలు రెడీ.